Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏమిటంటే, మనకి పవర్ loom మగ్గంలో ఆల్ ఓవర్ దారం తెగిపోతే మనం ఎలా కట్టుకోవాలి, అసలు ఎందుకు తెగిపోతుంది అనేది మొత్తం అంతా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఎప్పుడన్నా కానీ మీ పవర్ loom మగ్గంలో ఇలా ఆల్ ఓవర్ దారం తెగిపోతే ఈ వీడియో చూసి బాగా నీట్గా కట్టుకోండి. మనం ఫస్ట్ ఈ జాకార్డ్ దారం ఎందుకు తెగుతుంది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మీకు ఎందుకు తెగుతుంది అనేది చెప్తాను చూడండి. ఫస్ట్ పైన వచ్చేసి ఇలా బాగా సింపుల్గా ఇట్లా కట్టింటారు. మనకి ఇలా కిందికి వచ్చేదలికే ఇట్లా వెడల్పున పోయి ఉంటుంది అనమాట. ఇలా పోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇలా స్ట్రైట్గా ఉండకోకుండా దారము ఇట్లా క్రాస్ వస్తుందన్నమాట. క్రాస్ వచ్చిన దానివల్ల మనకి ఇక్కడ ఈ దారం అనేది రాపాడి రాపాడి ఇట్లా పైకి కిందికి పైకి కిందికి మనకు జాకాట్ అనేది ఇట్లా లేపుతా ఉంటుంది. ఇలా లేపినప్పుడు మనకి ఇక్కడ అనేది జాకాటు ఎక్కువ, ఈ దారం అనేది ఎక్కువగా రాపాడుతూ ఉంటుంది అనమాట. ఈ సైడున మనకు ఎక్కువగా రాపడుతూ ఉంటుంది. సెంటర్లో అనేది బాగా స్ట్రైట్గా ఉంటుంది. ఇలా సెంటర్లో స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ తెగదనమాట. మనకు తెగేదంతా మనకు ఈ పక్కన ఈ పక్కన ఇట్లా సైడ్కి అనేది ఎక్కువగా రాపాడి మనకు తెగడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్లో జాకెట్ కట్టినప్పుడు బాగా నీట్గా ఉంటుంది, మనకు తెగకోకుండా బాగా ఆడుతూ ఉంటుంది అనమాట. ఇలా కొన్ని రోజులు ఆడిన తర్వాత రాపాడి రాపాడి మనకు చిన్నగా పీసులాగా రేగి మనకి ఈ తాడు అనేది తెగుతుంది. ఇది ఒక ప్రాబ్లము. మరి వచ్చేసి ఈ జార్లీ అనేది చూడండి, బొక్కలేకి మనకి దారాలు అనేది దింపింటారు. దింపి మనకి కిందన అనేది కట్టింటారు అన్నమాట. అట్లా కట్టడం వల్ల ఇది ఏమవుతుందంటే చిన్నగా ఇట్లా మనకు రాపాడి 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 ఈ జార్లీన్ అనేది ఈ జాకాట్ దారం కోస్తుంది. కోసి మనకు ఆ కోసిన దాంట్లోకి మనకు ఈ దారం అనేది పడిపోయి మనకు తెగుతుంది ఈ దారం. ఇది మెయిన్ ప్రాబ్లం అన్నమాట. ఇప్పుడు ఈ జాకాట్ అనేది ఎందుకు తెగుతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఇప్పుడు తెగిన జాకాటు దారము మనం ఎలా కట్టుకోవాలి అనేది తెలుసుకుందాం. ఇప్పుడు మెయిన్ వచ్చేసి ఏదన్నా కానీ మీకు దారం తెగిపోతానే ఇప్పుడు ఎలా కట్టుకోవాలో తెలియాలంటే ఫస్ట్ మీరు ఈ జార్లీ ఎలా నింపింటారో అనేది, ఎలా నింపుతారనేది తెలుసుకోవాలన్నమాట. మీరు తెలుసుకోకుంటే మీరు ఎలా కట్టుకోవాలో చాలా ఇబ్బంది పడతారు. ఈ జార్లీ నింపినది తెలుసుకుంటే మీకు కట్టడం చాలా ఈజీ అవుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఈ దారాలు ఎట్లా దింపింటారంటే మనకి ఈ వెనుక పక్క నుంచి మనకి స్ట్రైట్గా ఒక్కొక్క లైను కనిపిస్తున్నాయి కదా, ఈ లైన్లు అనేది చక్కగా దింపేసింటారు. ఒక్కొక్కటి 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 వరుసగా దింపింటారు. ఆ వరుసగా దింపిన దానిలకు మనకు లైన్గా ఇట్లా ఒక్కొక్కటి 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 కట్టుతా వస్తారనమాట. మీకు ఇట్లా చూపిస్తే అవి అర్థమవుతుంది చూడండి. ఇది చూడండి, ఆ చివరన్నది వచ్చి దారం వచ్చేసి ఇక్కడ కట్టినారు కదా, మళ్ళీ వచ్చేసి రెండోది ఇక్కడ రెండో పోగు కట్టింటారు. మళ్ళీ మూడోది వచ్చేసి ఇట్లా మూడో పోగుకు ఇలా కట్టింటారు అనమాట వరుసన.
ఇట్లా లైన్గా మనకు కట్టుకుంటూ వస్తారు. మళ్ళీ ఈ లైన్ అయిపోతానే మళ్ళీ ఇంకో లైన్ తీసుకొని ఇట్లా వరుసన కట్టుకుంటా వస్తారనమాట. ఇప్పుడు ఇలా నింపింటారు కాబట్టి మనకు కట్టేకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఎట్లంటే ఇప్పుడు చూడండి, యాదన్నా కానీ మీకు ఒక దారం తెగిపోయింది అనుకోండి. ఇప్పుడు వచ్చేసి ఈడొచ్చేసి మనకు దారం తెగింది అనుకుందాము. ఇక్కడ ఈ దారం తెగింది అనుకోండి. ఈ దారం తెగుతానే ఎట్లా కనుక్కుంటారంటే మీరు వచ్చేసి ఏం చేయాలంటే ఇలా మనకు నెక్స్ట్ యువతల పోగును మనకి యువతల పోగు దానికి అవతలది యువతలది తీసుకొని మనం సెంటర్లో చూసినామంటే ఖచ్చితంగా మనకు ఆ లైన్ అదే లైన్లోనే మనకి ఇక్కడ ఏమైపోతుంది, మనకి బొక్క అనేది ఖాళీ ఉంటుందన్నమాట. ఖాళీ పడుతుంది, దారం దిగిపోతానే ఖాళీ పడుతుంది. అప్పుడు మనం ఈ దారం అనేది అవే రెండు దానిలను ఇట్లా పట్టుకొని మనం పైకి చూస్తే ఖచ్చితంగా మనకు ఏమనిపిస్తుంది, ఆ సెంటర్లో మనకు ఉక్స్ అనేది ఖాళీ పడుతుంది. ఆ ఉక్సుకు మనం తెగిపోయిన దారం అనేది ఉంటుంది. ఆ దారం వచ్చేసి నీట్గా తీసుకొని రావాలి. నీట్గా తీసుకొని వచ్చేసి మనకి ఇక్కడ దింపుకోవాలన్నమాట. మీరు ఎక్కడ తెగిపోతానే ఆ బొక్క ఖాళీ పట్టుకొని కరెక్ట్గా పెనల్ లేకోకుండా తీసుకొని మీరు పైన నుంచి బాగా నీట్గా తీసుకొచ్చుకొని ఈడ దింపుకోవాలి. దింపుకొని ఆ తెగిపోయిన దానికి మనం ఈడ జాయింట్ కట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా. ఇలా ఎప్పుడు ఈడే కాదు, మీరు యాడ ఇక్కడ తెగిపోయినా కానీ ఇక్కడ యాడ తెగినా కానీ మనకు తెగిని పోగును పట్టుకొని ఇట్లా కడ్డీ వస్తుంది కదా, ఇది ఆల్ ఓవర్ కడ్డీ. ఈ కడ్డీని పట్టుకొని మనం ఇది తెగిపోతానే మనం అవతల పక్కది యువతల పక్కది పోగు పట్టుకున్నామంటే మనకు పై వరకు ఆ మధ్యలో మనకు ఉక్స్ అనేది ఆ ఉక్స్ మధ్యలో ఉండే ఉక్సుకు పట్టుకోండి. ఆ ఖచ్చితంగా మనకు దాంట్లో ఒక దారం అనేది తెగిపోయి సల్లుబడి ఉంటుంది. ఆ దారం తీసుకొచ్చి బాగా నీట్గా కట్టుకొని ఎదురేసుకోండి. ఎదురేసుకొని బాగా నీట్గా ఇలా కట్టండి. ఇలా కట్టినారంటే మీరు బాగా నీట్గా సరిపోతుంది. ఇంకా మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన పని లేదు. ఏ తెగిపోతానే మనం ఆ కడ్డీకి అవతల పోగు ఇవతల పోగు పట్టుకుంటానే బాగా నీట్గా మనకు తెలిసిపోతుంది అనమాట. ఈజీగా ఉంటుంది. ఇది సింపుల్ ట్రిక్ అనమాట. మీరు అంచులో తెగిపోయింది అనుకోండి, అంచులో కూడా సేమ్ వాళ్ళు ఎక్కడైనా కానీ మనకు లైన్ వరుసగా దింపింటారనమాట. అంచులో అయినా అంతే, మనకు నడుములో అయినా అంతే. ఎక్కడైనా కానీ తెగిపోతానే మనం అవతల పోగు ఇట్లా తెగిపోతానే అవతలది యువతలది మీరు అవతలది యువతలది పట్టుకుంటానే మనకు తెలిసిపోతుంది అక్కడ ఉక్స్ అనేది ఏ ఖాళీ ఉక్సు పడతానే ఆ ఉక్సుకు మనం తీసుకొచ్చి సేమ్ దారిలో పెనల్ లేకోకుండా బాగా నీట్గా దారి బాగా నీట్గా తీసుకొని వచ్చి దింపుకొని కరెక్ట్గా కట్టుకున్నామంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఓకే గైస్, ఇప్పుడు అర్థమైంది కదా. ఇలా సింపుల్గా మీరు ఆల్ ఓవర్ దారం అనేది బాగా నీట్గా కట్టుకోండి.
ఓకే గైస్, ఇప్పుడు అర్థమైంది కదా ఈ ఆల్ ఓవర్ దారం తెగిపోతే ఎలా కట్టుకోవాలనేది మీకు బాగా నీట్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఈ బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కానీ వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట.